హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is Spanish omelette. ఎక్కువ శ్రమ పడకుండా ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఈ స్పానిష్ ఆమ్లెట్ని కేవలం 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. Non stick గిన్నెలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్లైసెస్గా కట్ చేసుకున్న ఆలు, పొడుగ్గా కట్ చేసుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. స్పానిష్ ఆమ్లెట్కి ఎక్కువ ఆయిల్ని వాడడం వలన ఆమ్లెట్ ప్లఫీగా వస్తుంది. దీనికి నాన్ స్టిక్ గిన్నెని వాడడం వలన ఇది అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి ఫ్రై అవ్వడానికి నాకు 10 నిమిషాల సమయం పట్టింది. ఇప్పుడు ఆలు, ఆనియన్ రెండింటిని చిల్లులు గరిటెతో వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక బౌల్లో 3 కోడిగుడ్లను పగలగొట్టుకోవాలి. వీలైతే 6 కోడిగుడ్లను తీసుకోవచ్చు. స్పానిష్ ఆమ్లెట్ తినాలనిపించినప్పుడు రెస్టారెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆలు, ఆనియన్, రుచికి సరిపడా ఉప్పు, రోటిలో మెత్తగా దంచుకున్న మిరియాల పొడిని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మరోపక్క ఇందాక మనం వాడిన నాన్ స్టిక్ గిన్నెని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కలుపుకున్న మిశ్రమాన్ని ఆమ్లెట్లా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి ఉడకనివ్వాలి. దీన్ని కనీసం 5 to 10 minutes ఉడకనివ్వాలి. ఇలా ఉడికించడం వలన ఆమ్లెట్ బాగా పొంగుతుంది. మరోపక్క ఒక ప్లేట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి బ్రష్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి దాని మీద ప్లేట్ని మూసి నాన్ స్టిక్ గిన్నెని ఫ్లిప్ చేయాలి. ఇలా చేయడం వలన ఆమ్లెట్ విరిగిపోదు. చూడండి, ఆమ్లెట్ ఒక పక్క ఎంత చక్కగా కుక్ అయిందో.
ప్లేట్లో ఉన్న ఆమ్లెట్ని నాన్స్టిక్ గిన్నెలోకి వేసి మరో పక్క కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్పాచులాని వాడాలి. గరిటని వాడితే ఆమ్లెట్ కట్ అవుతుంది. ఇది మరో పక్క కుక్ అయ్యాక దించేసుకోవాలి. అంతే, Spanish omelette ready. Spanish ఆమ్లెట్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. స్పానిష్ ఆమ్లెట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్పానిష్ ఆమ్లెట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, నిమిషాలలో ఖాళీ చేసేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.